Hello guys, night వచ్చేసి చపాతీ అయితే చేద్దామని అనుకున్నాను అండి. చపాతీలోకి కర్రీ ఏం ప్రిపేర్ చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తే మా వారు ఎలాగో సడన్గా paneer అనేది తీసుకొచ్చారు సూపర్ మార్కెట్ నుంచి. సరే paneer కర్రీ అనేది చేద్దాం, మా పిల్లలు కూడా చాలా ఇష్టం అండి, paneer కర్రీ కర్రీ అనేది ప్రిపేర్ చేద్దామని చెప్పేసి చేశాను. అయితే మాకైతే తొందరగా అంటే పిల్లలు తొందరగా కావాలి మమ్మీ చెయ్యి అని చెప్పేసి తొందరగా చేయమని చెప్తే చాలా సింపుల్గా అయితే చేశానండి. ఎలా చేశాను అని చెప్పేసి ఈ వీడియోలో చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఈ పన్నీర్లో వచ్చేసి మనకు మంచిగా ప్రోటీన్స్ ఇంకా కార్బోహైడ్రేట్స్ అయితే ఎక్కువగా అయితే ఉంటాయండి. ఇక్కడ నేను వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి paneer ముక్కలని తీసుకున్నాను. వీటిలో వచ్చేసి ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఇంకా కొంచెం పసుపు వేసి మొత్తం బాగా కలుపుకొని ఇంకో కొంచెం వచ్చేసి గరం మసాలా కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం బాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఘీని వేసుకోండి, లేదా బటర్తో అయినా చేసుకోవచ్చు. అంటే టేస్ట్ అయితే వస్తుందండి మనం బటర్తో ఘీతో చేసుకుంటే, నా లేకపోతే నార్మల్గా అదేం లేకుంటే కుకింగ్ ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం షాజీరా వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి, ఒక పెద్ద టమోటాని కట్ చేసుకొని, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకొని, ఇక్కడ నేను వచ్చేసి నా దగ్గర జీడిపప్పులు అయితే అవైలబుల్గా లేవండి, అందుకు ఒక ఆరేడు వచ్చేసి బాదం పప్పులను అయితే తీసుకున్నాను. ఎప్పుడు జీడిపప్పులు వేసి తయారు చేసుకునేదాన్ని పేస్ట్ అనేది నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి ఇక్కడ బాదం పలుకులు అనేది తీసుకున్నాను. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే జీడిపప్పులు అనేవి అవి ఒక ఏడు వరకు వేసుకోండి, సరిపోతుంది. కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని మెత్తగా మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ విధంగా పేస్ట్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఒక మూడు కప్పులు సారీ మూడు టేబుల్ స్పూన్స్ వచ్చేసి పెరుగుని యాడ్ చేసి కొంచెం వచ్చేసి సాల్ట్ని కూడా వేసుకొని బాగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్ సారీ గీ ఉంటుంది కదా, గీలోకి ఇంకొంచెం గీ ఎక్స్ట్రా వేసుకొని కొంచెం షాజీరా వేసుకొని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, టమాటాలు, జీడిపప్పు పేస్ట్ అనేది, అది కూడా వేసేసుకొని దాంట్లోకి కొంచెం కారం అంటే మన టేస్ట్కి సరిపడినంత, నేను హాఫ్ స్పూన్ వచ్చేసి కారం వేసుకున్నానండి. కొంచెం పసుపు వేసుకోవాలి. నేను ఆల్రెడీ మసాలాలోకి ప సాల్ట్ వేసుకున్నాను, నేను కలిపేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం వేసుకున్నాను. తర్వాత కర్రీ తయారైన తర్వాత చూసుకొని కొంచెం వేసుకోవాలి. నాకైతే సరిపోయింది, సాల్ట్ అయితే ఏం స వేయలేదు ఇంకా ఎక్స్ట్రా వచ్చేసి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ కొంచెం గరం మసాలా వేసుకొని, ఇప్పుడు నా దగ్గర paneer బటర్ మసాలా వచ్చేసి ప్యాకెట్ అయితే మసాలా పౌడర్ ప్యాకెట్ అయితే ఉందండి, అది ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుందండి. వేసుకొని మొత్తం బాగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ అనేది ఒక చిన్న గ్లాస్తో వాటర్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు కొంచెం మరిగించుకోండి ఈ గ్రేవీ అనేది. గ్రేవీ కొంచెం మరిగిన తర్వాత ఇక్కడ మనం ముందుగా వచ్చేసి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా paneer ముక్కలు అనేవి, ఈ విధంగా ఈ గ్రేవీలోకి వేసేసుకోండి. వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా కొంచెం ఉడికించుకోవాలి. మనకు paneer ముక్కలు అనేవి కొంచెం గ్రేవీ అనేది అబ్జర్వ్ అయ్యేంత వరకు కొంచెం ఉడికించుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఇది కసు కసూరి మేతి ఉంటుంది కదా, అది కొంచెం వేడి చేస్తే మనకు అదే తవా పైన కొంచెం హీట్ చేస్తే మనకు మెత్తగా పౌడర్ లాగా చేసుకుంటే అయిపోతుందండి. అది కొంచెం స్ప్రింకిల్ చేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి మనకి ఈ విధంగా చిక్కగా అయితే అవుతుంది. ఇలా చిక్కగా అయిన తర్వాత మీ దగ్గర పాల మీద మీగడ ఉంటుంది కదా, దీన్నే ఫ్రెష్ క్రీమ్ అంటారు. పాలు బాయిల్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత పైన మీగడ వస్తుందండి, అది ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ ఉంటే అదైనా వేసుకోవచ్చు, సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం వరకు కొంచెం ఉడికించుకున్న తర్వాత చూడండి ఇప్పుడు మనకి paneer గ్రేవీ అయితే తయారైపోయిందండి. చాలా అంటే చాలా మంచిగా స్మెల్ అయితే వస్తుంది. paneer ముక్కలు కూడా మంచిగా అయితే ఉడి ఉడికిపోయాయండి. చాలా బాగుంది. చాలా క్విక్గా అయితే తయారైపోయింది. మా పిల్లలకి కర్రీ ప్రిపేర్ చేస్తూనే నేను రోటీ కూడా తయారు చేసేసుకో అదే పుల్కా కూడా తయారు చేసేసానండి. చాలా సింపుల్గా చాలా తొందరగా అయితే అయిపోయింది. ఎప్పుడైనా ట్రై చేసేటప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.